రెండవ దినవృత్తాంతాలు ముప్పై ఐదు. మరియు యోషీయా యెరూషలేమునందు యెహోవాకు పాస్కా పండుగ ఆచరించెను. మొదటి నెల పదునాలుగవ దినమున జనులు పాస్కా పశువును వధించిరి. అతడు యాజకులను వారి వారి పనులకు నిర్ణయించి యెహోవా మందిర సేవను జరిగించుటకై వారిని ధైర్యపరిచి ఇశ్రాయేలు అందరికిని బోధ చేయువారును యెహోవాను ప్రతిష్ఠితులైన లేవీయులకు ఇలాగు ఆజ్ఞ ఇచ్చెను. పరిశుద్ధమైన మందసమును మీరిక మీ భుజముల మీద మోయక ఇశ్రాయేలు రాజైన దావీదు కుమారుడగు సొలొమోను కట్టించిన మందిరంలో దానిని ఉంచుడి. మీ దేవుడైన యెహోవాకును ఆయన జనులైన ఇశ్రాయేలుకు సేవ జరిగించుడి. ఇశ్రాయేలుల రాజైన దావీదు వ్రాసి ఇచ్చిన క్రమము చొప్పునను అతని కుమారుడైన సొలొమోను వ్రాసి ఇచ్చిన క్రమము చొప్పునను మీ మీ పితరుల ఇండ్లను ఏర్ప ఏర్పాటైన వరుసలను బట్టి మిమ్మును సిద్ధపరచుకొనుడి. జనులు ఆయా భాగములకు లేవీయులకు కుటుంబములో ఆయా భాగములు ఏర్పరచునట్లుగా మీరు పరిశుద్ధ స్థలమున నిలిచి వారి వారి పితరుల కుటుంబముల వరుసలను బట్టి జనులైన మీ సహోదరుల కొరకు సేవ చేయుడి. ఆ ప్రకారము పశువును వధించి మిమ్మును ప్రతిష్ఠించుకొని మోషే ద్వారా యెహోవా ఇచ్చిన ఆజ్ఞలను అనుసరించి దానిని మీ సహోదరుల కొరకు సిద్ధపరచుడి. మరియు యోషీయా తన సొంత మందలో ముప్పది వేల గొర్రె పిల్లలను మేక పిల్లలను మూడు వేల కోడెలను అక్కడ ఉన్న జనులందరికీ పాస్కా పశువులుగా ఇచ్చెను. అతని అధిపతులను జనులకు యాజకులకు లేవీయులకును మనపూర్వకముగా పశువులు ఇచ్చిరి. యెహోవా మందిరపు అధికారులైన హిల్కీయాయు జెకర్యాయు యెహీయేలు పాస్కా పశువులుగా యాజకులకు రెండు వేల ఆరు వందల గొర్రెలను మూడు వందల కోడెలను ఇచ్చిరి. కొనన్యాయు కొనన్యాయు అతని సహోదరులైన షెమయాయు నెతనేలు లేవీయులలో అధిపతులను హషబ్యాయు యెహీయేలు యోజాబాదును పాస్కా పశువులుగా లేవీయులకు ఐదు వేల గొర్రెలను ఐదు వందల కోడెలను ఇచ్చిరి. ఈ ప్రకారము సేవ జరిగించుచుండగా రాజాజ్ఞను బట్టి యాజకులు తమ స్థలములోను లేవీయులు తమ వరుసల్లోను నిలువబడిరి. లేవీయులు పాస్కా పశువులను వధించి రక్తము యాజకులకు ఇయ్యగా వారు దానిని ప్రోక్షించిరి. లేవీయులు పశువులను ఒలవగా మోషే గ్రంథములో వ్రాయబడిన ప్రకారము జనులు కుటుంబముల విభాగము చొప్పున యెహోవాకు అర్పణగా ఇచ్చుటకు దహనబలి పశుమాంసమును యాజకులు తీసుకొనిరి. వారు ఎడ్లను కూడా ఆ ప్రకారముగానే చేసిరి. వారు విధి ప్రకారము పాస్కా పశు మాంసమును నిప్పు మీద కాల్చిరి. కాని ఇతరమైన ప్రతిష్ఠార్పణను ప్రతిష్ఠార్పణలను కుండలలోను బొరుసులలోను పెనములలోను ఉడికించి జనులందరికీ త్వరగా వడ్డించిరి. తరువాత లేవీయులు తమ కొరకును యాజకుల కొరకును సిద్ధము చేసిరి. అహరోను సంతతి వారగు యాజకులు దహనబలి పశుమాంసమును కొవ్వును రాత్రి వరకు అర్పింపవలసి వచ్చెను కనుక లేవీయులు తమ కొరకును అహరోను సంతతి వారగు యాజకుల కొరకును సిద్ధపరిచిరి. మరియు ఆసాపు సంతతి వారగు గాయకులను ఆసాపు హేమానులను రాజునకు దీర్ఘదర్శియగు యెదూతూనును దావీదు నియమించిన ప్రకారముగా తమ స్థలములందు ఉండిరి. ద్వారములన్నిటి యొద్దను ద్వారపాలకులు కనిపెట్టుచుండిరి. వారు తమ చేతిలో పని విడిచి అవతలికి వెళ్ళిపోకుండునట్లు వారి సహోదరులగు లేవీయులు వారి కొరకు సిద్ధపరిచిరి. ఈ ప్రకారము రాజైన యోషీయా ఇచ్చిన ఆజ్ఞను బట్టి వారు పాస్కా పండుగను ఆచరించి యెహోవా బలిపీఠము మీద దహనబలులను అర్పించుట చేత ఆ దినమున ఏమియు లోపము లేకుండా యెహోవా సేవ జరిగెను. అక్కడ ఉన్న ఇశ్రాయేలు ఆ కాలమందు పస్కాను పులియని రొట్టెల పండుగను ఏడు దినములు ఆచరించి ప్రవక్తయగు సమూయేలు దినములు మొదలుకొని ఇశ్రాయేలీయులలో పస్కా పండుగ అంత ఘనముగా ఆచరింపబడి ఉండలేదు. యోషీయాయు యాజకులును లేవీయులును అక్కడ ఉన్న యూదా ఇశ్రాయేలు వారందరును యెరూషలేము కాపురస్థులును ఆచరించిన ప్రకారము ఇశ్రాయేలు రాజులందరిలో ఒకడైనను పస్కా పండుగను ఆచరించి ఉండలేదు. యోషీయా ఏలుబడియందు పదునెనిమిదవ సంవత్సరమున ఈ పస్కా పండుగ జరిగెను. ఇదంతయు అయిన తరువాత యోషీయా మందిరమును సిద్ధపరచినప్పుడు ఐగుప్తు రాజైన నెకో యూఫ్రటీసు నదినొద్దనున్న కర్కెమీషు మీదకి దండెత్తి వెళ్ళుచుండగా యోషీయా అతని మీదికి బయలుదేరెను. అయితే రాజైన నెకో అతని యొద్దకు రాయబారులను పంపి, యూదా రాజా, నీతో నాకేమి? పూర్వము నుండి నాకు శత్రువులగు వారి మీదనే కాని నేడు నీ మీదికి నేను రాలేదు. దేవుడు త్వర చేయమని నాకు ఆజ్ఞాపించెను కనుక దేవుడు నాతో కూడా ఉండి నిన్ను నశింపచేయునట్లు ఆయన జోలికి నీవు రావద్దని చెప్పగా నాకు ఆజ్ఞాపించెను. అయినను యోషీయా అతనితో యుద్ధము చేయగోరి అతని యొద్ద నుండి తిరిగిపోక మారువేషము ధరించుకొని యెహోవా నోటి మాటలుగా పలకబడి నెకో మాటలను వినక మెగిద్దో లోయయందు యుద్ధము చేయవచ్చెను. విలుకాండ్రు రాజైన యోషీయా మీద బాణములు వేయగా రాజు తన సేవకులను చూచి, నాకు గొప్ప గాయము తగిలెను, ఇక్కడ నుండి నన్ను కొనిపోవుడని చెప్పెను. కావున అతని సేవకులు రథము మీద నుండి అతని దింపి అతనికున్న వేరు రథము మీద అతని ఉంచి యెరూషలేమునకు అతని తీసుకొని వచ్చిరి. అతడు మృతి పొంది తన పితరుల సమాధులలో ఒక దానియందు పాతిపెట్టబడెను. యూదా యెరూషలేము వారందరూ యోషీయా చనిపోయెనని ప్రలాపము చేసిరి. యిర్మీయాయు యోషీయాను గూర్చి ప్రలాప వాక్యము చేసెను. గాయకులందరును గాయకురాండ్రందరును తన ప్రలాప వాక్యములతో ఆయన గూర్చి పలికెను. నేటి వరకు యోషీయా గూర్చి యెరూషలేములో అలాగు చేయుట వాడుకాయెను. ప్రలాప వాక్యములలో అట్టివి వ్రాయబడి ఉన్నవి. యోషీయా చేసిన ఇతర కార్యములన్నిటి గూర్చియు, యెహోవా ధర్మశాస్త్ర విధులను అనుసరించి అతడు చూపిన భయభక్తులను గూర్చి, అతడు చేసిన సమస్త క్రియలను గూర్చి ఇశ్రాయేలు యూదా రాజుల గ్రంథమందు వ్రాయబడి ఉన్నది.